స్నేహముంటే చాలన్నా ఏది లేకున్నా కళ్ళ కాలమిట్ట బ్రతికేద్దాం ఎవ్వరు ఏమన్నా. దోస్తు మేరా దోస్త్ తూ హీ మేరే జాన్, వాస్తవంగా దోస్త్ నువ్వే నా ప్రాణం అని పాటలు పాడుకునేటోళ్ళు ఇంతకుముందు ఫ్రెండ్స్ అయితే. కానీ ఇప్పుడు జనాలు అయితే వీటికి అసలు అర్థాలనే మార్చేస్తున్నారండి బాబు నిజంగానే. ఇంతకుముందు కేవలం రిలేటివ్స్ వీళ్ళలో మాత్రమే మనకు శత్రువులు ఉండేవాళ్ళు అనుకున్నాం. పోను పోను ఇంగో చూస్తున్నారా, ఇలాంటి ఇన్సిడెంట్స్ చూసినప్పుడు అనిపిస్తుంది ఇంకా ఫ్రెండ్స్ కూడా ఇలాగే తయారవుతున్నారు అని. బాంబేలో అంట అండి, ఇంతకుముందు రీసెంట్గానే ఒక 5-6 డేస్ బ్యాక్ అనమాట. పాపం వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే అయితే సెలబ్రేట్ చేస్తామని చెప్పేసి ఒక 4-5 మెంబర్స్ అయితే ఆయనను ఆ బర్త్డే బాయ్ని అయితే తీసుకొని బయటకు పోయిండ్రట అండి. సో తీసుకుపోయిన ఏదో వాళ్ళు మంచిగానే కేక్ కట్ చేయించారు, అంతా బాగానే ఉంది. కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత కథం వాళ్ళు తీసుకెళ్ళిన వాళ్ళు ముందుగానే ప్రీ ప్లాన్డ్గా వెళ్ళారంట అండి. సో ఇంకా ఆల్రెడీ రాళ్ళు, ఎగ్స్ ఇవన్నీ తీసుకెళ్ళి నార్మల్గా టమాటాలతో అట్లా కొట్టడం అంటే వేరనుకోండి, రాళ్ళతో కొట్టడం ఏంటండి, ఈ పిచ్చి పరాకాష్ఠకు చేరింది కాబట్టి అలా చేస్తున్నారనమాట. అండ్ పథ్యం కూడా ఎక్కువైనట్టుంది ఎదవలకి. కథం రాళ్ళతో కోడిగుడ్లతో కొడుతుంటే అసలు పాపం మా బర్త్డే బాయ్కి ఏం జరుగుతుందనేది అర్థం కాలేదంట. ఏంది ఇదంతా అని అనుకునే లోపే ఎదవలు పెట్రోల్ తీసి మీద పోసేశారంట అండి. వాళ్ళందరూ బాటిల్స్లో పెట్రోల్ ఆల్రెడీ తెచ్చుకున్నారంట, అవన్నీ తీసి మీద పోసేశారంట. ఆయన అనుకున్నాడంట పాపం బర్త్డే బాయ్ కొత్తగా ట్రై చేస్తున్నారులే అని అనుకున్నాడంట, కానీ ఇంత పని చేస్తారనుకోలేదు పాపం. కత్తం ఇంకా పెట్రోల్ పోసిందే ఆలస్యం, అగ్గిపెట్ట తీసి అంటించేశారంట ఎదవలు. పాపం ఆయన అలా మంటల్లో కాలిపోతుంటే వీళ్ళు ఎంజాయ్ చేస్తున్నారంట. అసలు వీళ్ళకి ఏం పోయే కాలమో నాకు అర్థం కాలేదు. సో అలా రోడ్డు మీద పరిగెడుతుంటే చాలామంది చూసి ఇంకా ఆయననైతే హాస్పిటల్కి తీసుకెళ్లారంట. పాపం ఇప్పుడు ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నాడు. ఇలా ఉంటుంది పిచ్చి ఎక్కువైనప్పుడు నిజంగా అండి. ఇవాళ రేపు ఫ్రెండ్స్ని కూడా నమ్మేలాగా లేదు, ఎవరిని నమ్మి బయటకు వెళ్ళకండి. నాకు ఇన్స్టెంట్ అంటే ఈ న్యూస్ చూసిన తర్వాత కొన్ని సంవత్సరాల కిందట మా అన్నయ్యని కూడా ఇలాగే, అంటే మా కజిన్ బ్రదర్ అండి, ఇలాగే తీసుకెళ్ళి చంపేశారనమాట. సో వాళ్ళ ఫ్రెండ్స్ ఇంకా అప్పుడు అసలు మా పెద్దమ్మ పెద్దనాన్న బాధ వర్ణనాతీతం అనమాట. అందుకనే కొంచెం ఇలాంటి ఎదవలతో జాగ్రత్తగా ఉండండి, ఎవరితో పడితే వాళ్ళతో బయటికి వెళ్ళకండి. ఇంకా వీడియో అయితే ఇదే అనమాట. అండ్ నా వంట విషయానికి వస్తే నేనైతే ఇవాళ బీట్రూట్ హల్వా చేశానండి. కార్న్ఫ్లోర్ కలిపి చేశాను, అన్ని డ్రై ఫ్రూట్స్ వేసి. నిజంగా భలే అంటే భలే వచ్చింది. పిల్లలైతే ఒక్క పీస్ కూడా మిగిల్చకుండా తినేశారు. నేనైతే చాలా భయపడ్డాను చేస్తున్నంతసేపు, ఫస్ట్ టైం చేస్తున్నాను కదా వస్తుందో రాదో అని కొంచెం క్వాంటిటీతోనే చేశాను, ఖరాబ్ అయితే కొంచెం ఖరాబ్ అవుతుంది కదా అనేసి. కానీ టేస్ట్ మాత్రం నిజంగా అసలు అదుర్స్ అంటే అదుర్స్. నేనైతే భలే ఎంజాయ్ చేశాను, పిల్లలు కూడా భలే ఎంజాయ్ చేశారనమాట. ఇందుకు ఈ వీడియో ఎలా అనిపించింది? మీరు ఎప్పుడైనా బీట్రూట్తో ఇలా హల్వా చేశారా?